స్వం పశ్యత్యన్యశరీరవతు సంస్తవే చాపి నిందాయాం కథం క్షుభ్యేత్ మహాశయః. మహాశయ గొప్ప ఆశయం కలిగిన వాడు. ఆశయం అంటే సంస్కృతంలో మడుగు అని కూడా అర్థం ఉంది, జలాశయం అంటారు. ఇక్కడ మహాశయ పెద్ద మడుగు అని అర్థం చేసుకున్నా సరే జ్ఞానం అనే సరోవరంలో మునిగినవాడు. జ్ఞాన సరోవరంలో స్నానం చేసేటువంటి మహాయోగి ఉంటాడే, అతనే మహాశయ. ఇక్కడ అతను ఎలా ఉంటాడు అంటే చేష్టమానం శరీరం స్వం పశ్యత్యన్య శరీరవతు. తన శరీరం ఏదో చెయ్యి ఊగుతూ, కాలిలా నడుస్తూ, లేదా కత్తిపీట దగ్గర కూరగాయలు తరుగుతూ, లేదా చీపురు పెట్టి ఊడుస్తూ, కారు డ్రైవ్ చేస్తూ ఏదో పని చేస్తూ ఉంటే ఆ యోగి దృష్టి ఎలా ఉంటుందంటే, నా శరీరం ఈ పని చేస్తుంది, దీనికి నేను కర్తని కాదు. It's going on, I'm not doing. ఇంగ్లీష్లో చెప్పాలంటే it's going on, I'm not doing. అది జరుగుతోంది, నేను చేయడం లేదు. ఈ నేను చేయడం లేదు అనేది మాట వరుసకైనా మనస్సులో రోజుకో 100 సార్లు అనుకోవాలి, నేను చేయట్లేదు, నేను చేయట్లేదు. పిచ్చాళ్ళైనా అనుకోవాలి, ఏం పర్వాలా. భగవంతుడి విషయంలో ఉన్మత్తుడైన వాడు అదృష్టవంతుడు అంటాడు వివేకానందుడు. పిచ్చెక్కనండి, భగవంతుడు పిచ్చెక్కినంత రోడ్డు మీద పిచ్చి మనకెందుకండి? దేవుడు పిచ్చి ఎక్కాలి ఎవరికైనా. నా దేవుడు కనపడితే కానీ నాకు కుదరదు, నేను ఎక్కడి నుంచి లేవనని నువ్వు పిచ్చాళ్ళు ఆలోచిస్తే భగవంతుడి విషయంలో ఉన్మత్తుడైన వాడు అదృష్టవంతుడు అంటాడు. రామకృష్ణ పరమహంస అలాంటి పిచ్చెక్కినట్టు అమ్మవారి కోసం ఏడిచాడు కాబట్టి ఆవిడ ఆయన కనపడింది. మనం అలా ఏడిస్తే కదా మనకి ఎప్పుడైనా బాధ వస్తే కనపడమంటాం, లేకపోతే కోరిక తీర్చడానికి కనపడమంటాం. కోరిక తీరిపోయిన తర్వాత తరచొద్దానని నీకు కూడా రెస్ట్ ఉండాలి కదా. ఎంత తెలివైన మాట, అమ్మవారికి కూడా రెస్ట్ ఉండాలి, ఎందుకంటే మనకు ఆవిడతో పని లేదు ఇప్పుడు. ఇంకా ఆయన అలా లేదు, నాకు ఏం వద్దు ఈ ప్రపంచంలో, భార్య కూడా వద్దు, ఈ మఠం కూడా వద్దు, ఏం వద్దు, నీ దర్శనం కావాలి అని తపించాడు. ఆ తపన ఉంటే తపస్సు, అదే భగవద్ దర్శనం. అందుకే ఇది ఉండాలంటే కర్తృత్వ భావన ఉండదు. అంటే ఏం చేయాలి? మన శరీరం నడుస్తూ ఉంటే, పాడుతూ ఉంటే, చేతులు కాళ్ళు కదులుతూ ఉంటే, అన్నం తింటూ ఉంటే, లోపల ఉన్న జీవుడుగా మాత్రమే మనం నేను అనే ఉనికిలో ఉండి ఈ శరీరపు చేష్టల్ని మనమే గమనిస్తూ ఉండాలి. అన్నం తినేటప్పుడు ఈ అభ్యాసం చేయొచ్చు. ఇలా తింటూ ఇలా తింటూ ఆ చేతిని ఆ ముద్దని, ఆ చేతిని ఆ ముద్దని చూస్తూ తింటే పావు గంటలో ఈ విషయం తెలిసిపోతుంది, మనం లోపల ఇలా ఉండగానే ఈ పనులు జరుగుతున్నాయని. అప్రయత్నంగానే జరుగుతుంది, దానికి పెద్ద ప్రయత్నం ఏమక్కర్లా. అన్నం తినడానికి, స్నానం చేయడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి బృహత్తర ప్రయత్నాలు ఏం అక్కర్లేదు, అవి జరుగుతాయి. అవి జరుగుతాయి. జరగలేదంటే జీవక్రియ సరిగ్గా లేదనమాట. ఆకలి వస్తుంది, అన్నం తింటాం, కాలకృత్యాలకి సరే సరే గంట కొడుతుంది, లోపలికి వెళ్ళాల్సిందే, కుదరదు ఇక్కడ, అన్ని పనులు మానుకోవాల్సిందే. స్నానము అంతే, ఇంక వేరే వస్త్రధారణ ఇవన్నీ అంతే, తప్పదు కదా అది. కొన్ని ప్రత్యేకంగా రోజులో అనుకుని చేసే పనులు ఏమన్నా ఉంటే మనము ప్రణాళిక వేసుకోవాలి, కానీ రోజువారీ కార్యక్రమాలకి ప్రణాళిక ఏముందండి, జరిగిపోతూ ఉంటాయి. అలా జరిగిపోతున్నాయి, నేను చేయడం లేదు, అకర్తృత్వ భావన. భగవద్గీత మొత్తం దీనికోసమే చెప్పాడు. నువ్వు పనులు మానద్దయ్యా, నేను కర్తనే అనే భావన మానై.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ. అదే నేను కర్తని కాదు అంటే కర్మఫలానికి నువ్వు కర్తవి కాదు, వదిలే, నువ్వు యుద్ధం చేయి. అర్జున వీరుడు ఎదురుగా వస్తున్నాడు, కర్ణుడో కాకరకాయో ఎవడైనా సరే, ఓ బాణమేమయ్యా అంటే పెద్ద శ్లోకాలు చదువుతావేటి ఇక్కడ, వాడు నా మానవుడు వీడు నా మేనమావ అంటూ నువ్వు నీకెందుకు ఆ గోలా బాణం వేయకుండా? యుద్ధం వచ్చింది బాణం వేయడానికా, బంధుత్వాలు పెట్టుకోవడానికే? యుద్ధం చేయడానికి నిశ్చయించుకున్నాక బాణం వేయాలి కానీ బంధుత్వాలు ఎందుకు పనికొస్తాయండి? వాడు ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది. ఒక చిన్న పిట్ట లాంటిది ఉక్రెయిన్ దేశం. రష్యా ముందు ఏం నిలబడుతుందండి? రేపటికి అయిపోతుంది కార్యక్రమం, ఇక మనం చెప్పక్కల్లా. ఎందుకంటే నాటో వాళ్ళు ఇంతవరకు బాగా వెనకాల ఓ అటు ఇటుగా మాట్లాడిన వాళ్ళు అటో అయిపోయారు, నాటో అయిపోయారు వాళ్ళు. మేము ఎవ్వరం కల్పించుకోం. అన్యాయంగా ఒక దేశం బలైపోతుంది ఈవేళ, అన్యాయంగా బలైపోతుంది ఈవేళ. నిజంగా నేను హోటల్ గదిలో ఉన్నప్పుడు నాకు చాలాసార్లు గుర్తొచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు. ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు. పాపం పాపం, చిన్న దుఃఖం వస్తే మనం తట్టుకోలేమే, చిన్న టెన్షన్ ఆందోళన వస్తే మనం తట్టుకోలేమే. అంత దేశాధ్యక్షుడు దేశాన్ని కాపాడుకోవాలి. రష్యా ఏమో గరుత్మంతుల్లా ఆక్రమించేసింది, ఈయన ఏదో చిన్న పాములా పోరాడుతున్నాడు, ఏమవుతుంది ఇది? అలాగని పారిపోయే రకంగా దాన్ని ఇవాళ కూడా చెప్పాడు, చచ్చిపోతే నా దేశ ప్రజల కోసం చచ్చిపోతాను, నేను పారిపోను అన్నాడు ఆయన. ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగిందో చూశారు, పారిపోయారు పాలకులు, తాలిబాన్లు ఆక్రమించుకున్నారు. అటువంటివి చూసాం. పాలకుడు పారిపోతే దేశం ఎందుకండి ఇంకా? అందుకే రాజకీయం నేర్చుకునే వాళ్ళు ముందు వేదాంతం ఎందుకు నేర్చుకోవాలంటే పారిపోకుండా ఉండడానికి. బాధ్యతల నుంచి పారిపోతావు, వేదాంతం వంట పట్టిందుకు ఎలా పారిపోతామండి? బాధ్యత వహిస్తాం ఉండనే ఏదైనా కానీ. అలాంటి వాడు కావాలి కదా మరి. అందుకని నాకు మనస్సులో ఈవేళ చాలాసార్లు, నిన్న ఈవేళ కూడా ఆ అధ్యక్షుడు గుర్తొచ్చాడు. మనం ఏదో Pravachanam గురించో దేని గురించో ఆలోచిస్తున్నాం, ఇంతకంటే మనకేమి ఇక్కడ టెన్షన్లు ఆందోళనలు ఏం లేవు, ఉన్న చిన్నవి అవన్నీ. ఆయన ఎంత ఆందోళనలో ఉండుంటాడు. ఆ ప్రాణి శరీరంలో నేనుంటే, నా శరీరంలో ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు ఉంటే అని నేను ఊహించుకున్నా సరదాకి. నా శరీరంలో ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు ఉంటే Pravachanam చెప్పగలడేమో కానీ నేను ఆయన శరీరంలో ఉంటే యుద్ధం మాత్రం చేయలేను, అనుమానం ఏం లేదు. ఇంకా ఆయన భాషలో ఆయన Pravachanam చెప్పేస్తాడు. వేదాంతం ఎవడైనా చెబుతాడు. లోకంలో మూడు విద్యలు ఉంటూ ఉంటాయి, మా గురువులు చెప్పేవారు. మూడు విద్యలు ఉంటాయట. ఒకటి వ్యాకరణం, రెండు కవిత్వం, మూడు వేదాంతం. ఈ మూడింటికి ఓ పోలిక ఉంది. ఈ మూడే విద్యలు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈ మూడింటికి పోలిక ఏమిటంటే వ్యాకరణం, కవిత్వం, వేదాంతం. మూడింటికి పోలిక ఏమిటంటే వ్యాకరణం చెప్పేవాడికి కష్టమే, వినేవాడికి కష్టమే. మా చిన్నతనంలో మేము ఎగేసిన క్లాసులు ఏమన్నా ఉంటే గ్రామర్ క్లాసులే. అది ఏ వ్యాకరణం వేరే, ఇంగ్లీష్ వ్యాకరణం అర్థమయ్యేది కాదు, తెలుగు వ్యాకరణం అంతకంటే కష్టంగా ఉండేది. వ్యాకరణం క్లాసు అనగానే గోకర్ణం పట్టుకుని పోదాం పద అనేవాడు, పోయేవాడు అంతే.
వ్యాకరణం చెప్పేవాడికి కష్టం, ఆయన బాగా తయారవ్వాలి, వినేవాడికి కష్టం. కవిత్వం ఉందే చెప్పేవాడికి కష్టం. వాడు వచన కవిత్వం అయితే పర్వాలా, ఏదో ఒక అందులో ఉన్న కవిత్వం ఉండాలి కదా, చాలా ప్రతీకలు ఉండాలి, ఏదో చెయ్యాలి. పద్య కవిత్వం అనుకోండి చాలా కష్టం. శార్దూలం, మత్తేభం, ఛందస్సు, గణాలు, యతి ఎన్ని చూసుకోవాలి. చెప్పేవాడు కష్టం, వినేవాడికే బాగుంటే చప్పట్లు కొడతాడు, లేదా ఈయన ఎవడు పెట్టాడా ఉగాది పూట చచ్చిపోతున్నా వెళ్ళాకంటాడు, వెళ్ళిపోతాడు వెనకాల నుంచి. అంటే వ్యాకరణం వినేవాడు చెప్పేవాడికి వినేవాడికి కూడా కష్టం, కవిత్వం చెప్పేవాడికి కష్టం, వినేవాడికి తేలికే. వేదాంతం ఉందే చాలా గొప్పదండి, చెప్పేవాడికి తేలికే, వినేవాళ్ళకి అంతకంటే తేలిక. ఎందుకంటే ఏది ఆచరించాల్సిన అవసరం లేదు, హాయిగా వెళ్ళిపోవచ్చు. చెప్పేవాళ్ళకు కూడా తేలికే, ఎందుకంటే బాధ్యతారహితమైన Pravachanam ఏదైనా ఉంటే వేదాంత ప్రవచనమే. దేనికి బాధ్యత వహించగల, మీరు పాటిస్తారో లేదో నాకెందుకండి. కనీసం క్లాసులో పాఠం చెప్పే మాస్టర్ వాళ్ళ మార్కులకి బాధ్యత వహించాలి. రేపు మార్కులు సరిగ్గా రాకపోతే హెడ్ మాస్టర్ అడుగుతాడు, ఇక్కడ ఏం అడుగుతున్నానో నేను చెప్పానంటే పాటించకపోతే నాకే అంటాను. అంత బాధ్యత లేదు. పైగా ఒక్క రోజులో ఏదైనా 2 గంటల్లో మాట్లాడి 4 శ్లోకాలు చెప్పామనుకోండి, అదేంటంటే 2 గంటల్లో 4, మరి ఆ సబ్జెక్టు అటువంటిది అని చెప్పచ్చు. మనం సాగతీసాం, అంతకంటే ఏం లేదు అక్కడ. చేయొచ్చు, అమ్మాయే చేయొచ్చు. లేదు 2 గంటల్లోనే 20 శ్లోకాలు చెప్పేసాను, బాగా స్పీడ్గా వెళ్ళిపోయారని అంటే మరి అలా చెప్పకపోతే అవ్వదండి ఇది. అలా దేనికైనా ఉంటుంది సమర్థన ఇది. ఓ రోజు ఎందుకు నెమ్మదిగా చెప్పాం, ఓ రోజు ఎందుకు స్పీడ్గా చెప్పాం అంటే మనకి చేతకాక చేసాం అది. ఆ విషయం ఒప్పుకోడు. దానికి ఏదో చెప్తారు ఇక్కడ, నాటకం ఇది. అందుకే వేదాంతం చెప్పడం తేలిక, వినడం తేలిక అన్నారు. కానీ దాని ఆచరణలో పెడితే ఎంత సుఖంగా ఉంటుందో ఇప్పుడు చెబుతున్నాడు. మన శరీరం పని చేస్తూ ఉంటే, అన్నం తింటున్నా, ఏ పని చేస్తున్నా, వేరే శరీరం ఏదో చేస్తుంది. పశ్చత్యన్య శరీరవతు, వేరే ఏదో శరీరం చేస్తుంది, దీంతో నాకు సంబంధం లేదు అని అనుకోగలిగితే సంస్తవేచాపి నిందాయాం కథం క్షుభ్యేత్ మహాశయక. ఎవరు ఎంత సన్మానం చేసినా సరే, సంస్తవేచాపి స్తవం చేసినా సరే, స్తోత్రం చేసినా సరే, నిందాయాం నిందించినా సరే, రెండు ఆ వ్యక్తికి సమానమే. ఎందుకని దండలేసి సన్మానాలు చేస్తూ ఉంటే ఈ శరీరానికి ఏదో వేస్తున్నారు దండలు, ఈవేళ ఇలా వేస్తారు, రేపు పొద్దున పోతే కూడా ఇంతకంటే ఎక్కువ బాగా వేస్తారు, అందరూ తలో దండ పట్టుకొస్తారు, కాస్త ఇలా జరిపి మొహంకేసి చూస్తారు, అయ్యో పోయాడా అని ఒకడు, అప్పుడే పోయాడా అని ఒకడు, ఎప్పుడో పోవాల్సిందని ఒకడు, రకరకాల వ్యాఖ్యానాలు. ఇప్పుడైతే ఐసు బాక్స్ ఒకటి తెస్తున్నారుగా కొత్తగా మన ప్రాణానికి, నిజంగా మన ప్రాణానికే, ప్రాణం పోయాకే పెడతారు దాన్ని. దాంట్లో ఏమిటంటే ఈ మొహం కనపడి సావదు, ఆ వచ్చేవాళ్ళు మొహం కోసం వస్తారు, వాళ్ళు ఈ దండలు తీసి ఇలా ఇలా తీయడం ఇక్కడ, అదేదో చూసి ఏదో ఇంకా రకరకాలు, పైకేమో అప్పుడే పోయాడా అన్నప్పుడు ఎప్పుడో పోవాల్సింది, ఇంకా ఇంతకాలం ఉండడమే విచిత్రం, ఇదేం వ్యాఖ్యానమో పోయేవాళ్ళు ఏడుస్తుంటే.
ఇంతే. ఎప్పుడు కూడా దండలేస్తారండి, బతుకున్న వాడికంటే పోయిన వాళ్ళకే ఎక్కువేస్తారు, మీరు చూసుకోండి. ఎందుకని దానికి పెద్ద ఉంది శాస్త్రం, ఎందుకంటే వాసన రాకూడదు, చీమలు రాకూడదు, దానికి ప్రయోగం ఉంది, అందుకోసం వేసేయమన్నారు. శ్మశానానికి వెళ్ళే వరకు ఎవరికి అనారోగ్యాలు రావద్దు, బ్యాక్టీరియా వ్యాపించవద్దు అంటే వేసేయాలి. పైగా పెర్ఫ్యూమ్ పరిమళం కొట్టిన పూలదండలు వేసేయాలి, లేకపోతే కుదరదు అది. అందుకని సరిగ్గా ఏమనుకోవద్దు, సంస్థ వైశాపి నిందాయం. తను ఎవరైనా స్తోత్రం చేస్తున్నా సరే, నిందిస్తున్నా సరే, ఈ శరీరాన్ని ఎవరో స్తుతిస్తున్నారు, వారి పుణ్యం దానికి తగిన ఫలం వారికి లభిస్తుంది. ఈ శరీరాన్ని ఎవరో నిందిస్తున్నారు, దాని ఫలం వారికి లభిస్తుంది. కానీ ఈ రెండిట్లోనూ నిర్లిప్తంగా ఉండడానికి వీలు లేదు. నా అభిప్రాయం చెబుతున్నాను. స్తోత్రాన్ని నిందని సమానంగా తీసుకోమంటే పొగరుబోత్తనంతో రెండింటినీ పట్టించుకోవద్దని కాదు, అలా అర్థం తీసుకోకూడదు. మన తప్పు ఉండి నిందించినప్పుడు తప్పనిసరిగా మనం ఆ తప్పును సరి చేసుకోవాలి, సమర్థించుకునే ప్రయత్నం చేయొద్దు. నేను పట్టించుకోను, పట్టించుకోవాలి, తప్పు చేసాం మనం, పట్టించుకోవాల్సిందే ఖచ్చితంగా, దాని నుంచి బయటపడాల్సిందే, మరోసారి చేయొద్దు. పొగిడినప్పుడు కూడా ఏ భావనతో ఉండాలి అంటే, వింటాం కదా, వినపడుతూ ఉంటాయి కదా, అందులో కొన్ని సామాన్యమైన విషయాలు ఉంటాయి, పర్వాలేదు మనసుకెక్కిన. కొన్ని అతి తీవ్రంగా పొగుడుతారు, ఇంకా మామూలు పొగడతలు కాదు, అసలు వినేవాడు నమ్మలేడు వాటిని. నన్ను నాకెంత సీన్ ఉందా అనుకుంటాడు వాడు. అలా ఉంటుంది ఒక్కోసారి. నేను ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో సభలో పాల్గొంటూ ఉంటే ఒక ఆయన పరిచయ పత్రం చదువుతున్నాడు, రాసుకొచ్చాడు పాపం. ఆయన ఎంత విచిత్రం చెప్పాడు, 1958వ సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీని తాడేపల్లిగూడెం జిల్లా బోడపాడు దగ్గర బోడపాడు గ్రామంలో ఒక అద్భుతం జరిగిందన్నాడు. ఏమిటో మా ఊళ్ళో నాకు తెలియకుండా ఏం జరిగిందో నాకు అర్థం కాల. సరే అది ఏమిటని ఆలోచించా, నా పుట్టినరోజు అది. ఓహో సరే నాకు తెలియదులే, మా అమ్మకు తెలిసి ఉంటుందిలే అనుకున్నాను నేను. అక్కడ Garikipati వెంకట రమణమ్మ అనేటువంటి ఒక స్త్రీ సంతానం లేక అల్లల్లాడిపోతుంది అన్నాడు. నీ ఇల్లు బంగారంగానే మా అమ్మకి నేను 9వ వాణ్ణి. ఆయన ఆ పరిచయపత్రం చదివేనాటికి అందులో 6 బతుకున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ పోగొట్టాడు ఆయన. అల్లల్లాడిపోతుందా, నేను 9వ వాడినయ్యా అంటే కనలేక అల్లల్లాడిపోయిందేమో కానీ సంతానం లేక అల్లల్లాడలేదు. నేను అక్కడికే వేదిక మీద కూర్చుని ఒక్క నవ్వు నవ్వా, ఆయనకి అర్థమైంది తప్పని. అంటే పురుష సంతానం లేక అది పొరపాటే. 9 మందిలో 7 మగాళ్లే, ఇద్దరే ఆడవాళ్ళు. ఇది ఎక్కడ పరిచయం? ఇదంతా ఎందుకోసం చెబుతున్నాడు ఈ పెద్ద మనిషి అని ఊరుకోని, ఎందుకంటే నాకు మైక్ దగ్గర పెట్టాలి, లేకపోతే ఆపేయమని చెప్పేవాడిని. సో చూస్తున్నా. అప్పుడు బ్రహ్మలోకం నుంచి సరస్వతీదేవి జడలోంచి ఓ పువ్వు రాలి మా అమ్మ గర్భం మీద పడింది. అది నేను అని చెప్పడానికి ఇంత పని చేశాడు.
సరస్వతీదేవి జడలో పువ్వు ఒకటి నేలరాలి బోడపాడులో పడాలా, ఇంకా ఊళ్ళు లేవా? పైగా ఈ అర్భకుడి మీద పడాలా? మా అమ్మ నన్ను కండానికి 8 రోజులు నిలబడింది, నొప్పులు పడ్డాను 8 రోజులు. 9వ సంతానం అంటే సస్తారా? 8 రోజులు నిలబడింది, గోడకు నిలబెట్టారు తువ్వాలు కట్టి. అంతయాతన ఆవిడ పడితే నువ్వు సరస్వతీదేవి నుంచి పువ్వు వచ్చి ఆవిడ గర్భం మీద నువ్వు చూసావా, వీడియో తీసావా? ఇవి అతి తీవ్ర పరిచయం. నిజంగా మీరు చెప్పండి, ఈ స్తుతిని కనుక నేను బుర్రకెక్కించుకుంటే వెంటనే చెడిపోను? ఇదేమిటిది? ఇదే ఉంటుంది, ఇలా ఉంటాయి. అందుకే మీకు విష్ణు సహస్రం ప్రమాణం అమ్మ. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోత రణప్రియక, ఆ నామాలు వరుసగా గమనం. స్తవ్యక స్తవప్రియక స్తోత్రం స్తుతి స్తోత రణప్రియక. స్తవ్యక స్తుతింపబడేటువంటి విష్ణుమూర్తి ఎవరు? స్తవప్రియక ఆ స్తవాన్ని ఇష్టపడేటువంటి వ్యక్తి ఎవరు? స్తోత్రం చదివే స్తోత్రం ఏదో, స్తుతి పోనీ చిన్నదాన్ని స్తుతి అంటారు, పెద్దదాన్ని స్తోత్రం అంటారు. లలితా సహస్రనామ స్తోత్రం అంటారు, విష్ణు సహస్రనామ స్తోత్రం అంటారు, స్తుతి అనరు. ఏదో 5 శ్లోకాలు 6 శ్లోకాలు చిన్నది ఉందనుకోండి స్తుతి అంటారు. అందుకని స్తవ్య స్తవప్రియ స్తోత్రం స్తుతి, స్తవ్యస్తవప్రియ స్తోత్రం స్తుతి, చివరి మాట కీలకం స్తోత, ఆ స్తోత్రం చదివేవాడు. ఇవన్నీ విష్ణుమూర్తే మొత్తం అదే. ఇది దాని అర్థం. చదివేవాడు, చదివితే ఇష్టపడేవాడు, ఆ చదివే స్తోత్రం అది పెద్దదైనా చిన్నదైనా ఆ స్తోత్రం, ఇవన్నీ విష్ణుమూర్తే అంటుంటే భేదం ఎక్కడుంది? విష్ణు సహస్రం అద్వైతాన్నే బోధిస్తుంది. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అంతే, ఒక్కటే సిద్ధాంతం అక్కడ. అంతా ఉన్నది ఒక్కటే. చదివేవాడు విష్ణువే, చదివించుకునేవాడు విష్ణువే, చదివితే అనుగ్రహించేవాడు విష్ణువే, చదివే స్తోత్రము విష్ణువే. అది చిన్న స్తుతి అయితే అది కూడా విష్ణువే. స్తవ్య స్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోత రణప్రియ. రణప్రియ వేరే దానికి అన్వయం, దానికి సంబంధం లేదు. ఇది విష్ణు సహస్రనామ రహస్యం. విశ్వం విష్ణువు అలాగే మొదలైంది అద్భుతమైన స్తోత్రం. విశ్వమంతా విష్ణువే, విష్ణువు కానిది లేదు. అటువంటి విష్ణువు అంటే అద్వైతమే, అనుమానమే ఉంది అందులో. విష్ణు సహస్రమే చెబుతోంది, భాగవతం చెబుతోంది ఆ విషయాన్ని. ఇది ఏకమేవ అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మితే మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? మనశ్శాంతి ఎక్కడొస్తుంది, ఆ దుఃఖం ఎప్పుడు పోతుందా అంటే సంస్థమే చాపి నిందాయాం. ఎవరైనా నేను పొగుడుతున్నా సరే, నింద చేస్తున్నా సరే, ముందు మామూలుగా ఆలోచించి ఆ పొగడతకి మనం అర్హులమేనా? ఇది ఇప్పుడు ఇంత విపరీతమైన పొగడతనైతే మనం అర్హులంగా తెలుస్తుంది, అది వంట పట్టించుకోకూడదు. మామూలుగా ఎవరైనా మెచ్చుకుంటారు, ప్రశంస మెచ్చుకుంటున్నారంటే మన బాధ్యత పెరిగిందన్నమాట. మన బాధ్యత పెరిగిందన్నమాట అంటే దాన్ని పట్టించుకోవాలి. ఓ ఎంతమంది మెచ్చుకుంటున్నారంటే మన బాధ్యత పెరిగింది, జాగ్రత్తగా ఉండాలి, ఇంకా బాగా చదువుకోవాలి.
క్లాసులో చిన్నపిల్లాడికి ఏదైనా మంచి మార్కులు వస్తే మీరు చేయాల్సింది కేవలం మెచ్చుకోవడం మాత్రమేనమ్మా, ప్రశంస పొగడ్తా కాదు. ముఖ్యంగా పిల్లల మొహాల మీద ఎప్పుడూ మెచ్చుకోకూడదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు విద్యా వ్యవస్థలో పెద్దగా జరుగుతున్నది ఇదే. వీడికో ఫస్ట్ ర్యాంకో ఏదో రాగానే పక్కింటి ఆవిడో పక్కింటి ఆయన మా వాడు ఎప్పుడూ ఫస్ట్ ర్యాంకేనండి, అసలు అది రాకపోతే వాడు ఉండలేడు. ఇది ఒక దుర్లక్షణం. ఇది రాకపోతే వాడు ఉండలేడా? నీ కొడుకు నువ్వే చెడగొడుతున్నావమ్మా. ఫస్ట్ ర్యాంక్ రాకపోతే ఉండలేడా? అదో వ్యాధి. ఎవరికైనా డాక్టర్కి చూపించి 4 మందులు ఇస్తారు. అంటే అంత అసూయ పెంచేస్తున్నారు వాళ్ళు పిల్లల్లో. ఈ మాట రాకూడదు అక్కడ. మంచి మార్కులు వచ్చాయండి కానీ కొంచెం తిక్క లక్షణాలు ఉన్నాయి అంటూ ఉండాలి. ఆ తిక్క లక్షణాలు మార్చుకోమని చెప్పడం అది. అంటే తల్లి వెంటనే తండ్రి ఏం చెబుతున్నారంటే, నీ మార్కులు నాకు లెక్క కాదు, నీ తిక్క నాకు లెక్క, అది మార్చుకో. అప్పుడు వాడు తిక్క శంకర ఎవడు మార్చుకుంటాడు. మనం మార్కుల్నే ప్రశంస చేసామనుకోండి, అందులో తల్లి తండ్రి లోకంలో ఎవరైనా కీర్తించవచ్చమ్మా, పిల్లల్ని తల్లిదండ్రులు కీర్తించకూడదు. శాస్త్రం స్పష్టంగా చెప్పిన మాట. గురువును స్తుతించవచ్చు, పరోక్షే ప్రత్యక్షే గురవస్తుత్యాహ పరోక్షే మిత్రబాంధవాహ కార్యాంతే దాసభృత్యాశ్చ పుత్రస్తు నకదాచన. పుత్రులు పుత్రికలు అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ మీ తల్లిదండ్రుల నుంచి ఏ వయస్సులో కూడా మీరు ప్రశంసలను ఆశించవద్దు. వారు మిమ్మల్ని ప్రత్యేకించి ప్రశంసించారంటే ఆయుక్షీణంగా భావించాలి. వాళ్ళు 4 అక్షంతలు వేయడమే మంచిది. అంటే అక్షంతలు ఆశీర్వచనం, తిట్లు కూడాను చెబుతూనే ఉండదు. తల్లిదండ్రులు కూడా మన లోపం చెప్పకపోతే ఎవరు చెప్తారండి? గురువుల్ని మనం ప్రత్యక్షంగానే కీర్తించవచ్చు. గురువు గర్వం రాదు, ఆయన గురుస్థానంలో ఉంటే రాదు. పరోక్షే మిత్ర బాంధవాక, మన మిత్రుల్ని బంధువుల్ని మనం స్తుతించాలని అనిపిస్తే పరోక్షంలో చేయండి. మీ స్నేహితుడిని కానీ స్నేహితురాలను కానీ వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు నీ గురించి మనం వెళ్ళినప్పుడు ఆవిడ చాలా మంచి మాటలు చెప్పిందంటే ఆవిడకి మీకు స్నేహం బాగుంటుంది. పరోక్షంగా చెప్పాం కదా, ప్రత్యక్షం అయితే పోగొడతా, పరోక్షంగా చెప్పాం. కార్యాంతే దాసభృత్యాస్త, సంస్థలు నిర్వహిస్తున్న వాళ్ళు కాదు, ఇళ్ళు సంసారాల్లో ఉండేవాళ్ళు కూడా నేర్చుకోవాలి. పని మనుషులతో ఎలా వ్యవహరించాలంటే పని అయిపోయాక మెచ్చుకోవాలమ్మా. అందుకే పని మనుషులకు డబ్బు ఇచ్చినా, బహుమతి ఇచ్చినా, పాత చీర ఇచ్చినా, కొత్త చీర ఇచ్చినా పని అయిపోయాక ఇవ్వాలి, జీతం ఇచ్చేటప్పుడే ఇవ్వాలి. ఎవరిని అవమానించడం సన్మానించడం కాదండి, వ్యక్తుల మనస్తత్వాలు అంతే. దాన్ని బట్టి వాళ్ళకి ఆ రోజున కావాలంటే 100 రూపాయలు ఎక్కువ, దానికి 100 రూపాయలు ఎక్కువ, నువ్వు బాగా పనిచేసేవే ఈ 100 ఉన్నాయి, కానీ ఇక నుంచి ప్రతి నెల 100 ఇస్తాను అనకూడదు, అది తప్పది. ఈ ఇచ్చే 2000 కంటే అది ఆశిస్తుంది 100, అది ఎక్కువైపోయింది. కార్యాంతే దాసభృత్యాచ, శాస్త్రం అంత గొప్పగా ఉందండి. పుత్రస్తున కదాచన, కుమారుణ్ణి కానీ కుమార్తెలను కానీ ఎప్పుడూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పొగడద్దు అన్నాడు. ప్రత్యక్షంగా అసలే తప్పు, పరోక్షంలో కూడా ఎవరైనా వచ్చి ఏమంటే మీ అబ్బాయి చాలా గొప్పవాడంటే ఏదో అలా చేస్తున్నాడు, మీ అందరూ ఆశీర్వచనం అంతే.
నిజమేనండి, వాడు నన్ను మించిపోయేలా అంటే ఈయన బాధపడిపోతున్నాడు అనమాట. అప్పుడే కొంపలు అంటుకుంటున్నాయి ఇక్కడ, ఎందుకు అంత పోగొడతా, ఇది వాడికి మోసేస్తాడు, వాడికి వచ్చేస్తుంది. ఇంకా నాన్నగారి కంటేనే గొప్పవాడిని, మావయ్య కంటే గొప్పవాడిని, అందరికంటే గొప్పవాడిని. ఇంత స్పష్టంగా ఉంటుంది శాస్త్రం. శాస్త్రానికి ఎవరి పట్ల మొహమాటాలు ఉండవు ఇక్కడ. అందుకనే స్తవ్య స్తవప్రియ స్తోత్రం. ఎవరైనా స్తుతి చేస్తుంటే పట్టించుకోవాలి, మన బాధ్యత పెంచుకోవాలి. నిందించారనుకోండి, నిజంగానే ఎందుకు అంత బాధపడుతున్నారు, నిందిస్తున్నారు, నింద వెనకాల కోపం ఉంటుంది కదా, కోపం వెనకాల బాధ ఉందా, లేదా అసూయతో కూడా నిందిస్తారు కొంత, వదిలేయండి, మనకి వేరే విషయం. బాధ్యతతో బాధపడి మన కోపపడి నిందిస్తున్నారంటే బాధ ఉందన్నమాట, మనం అర్థం చేసుకుందాం, చెప్పేద్దాం, పర్వాలేదు, బాధపడదాం చెప్పేద్దాం, దానికి పెద్ద విషయం ఇక్కడ, దానికి అహంకారానికి పోవలసిన అవసరం ఏం లేదు. మిమ్మల్ని బాధ పెట్టాను క్షమించండి, అయిపోయాయి ఒక దెబ్బతో, కొంపలేం అటుకుపోలేదు దాంట్లో. దానివల్ల మన ఔన్నత్యం పెరుగుతుంది, ఏం తరగదు అక్కడ, సమస్య పరిష్కారం అయింది. నేను నీకు చెప్పేది ఏంటంటే చాలా గొడవలు అయిపోతాయి, అనవసరం అది. లేదు అనవసరంగా నిందిస్తున్నాడు, ఆయన అసూయపడి నిందిస్తున్నాడు, మనం జవాబే చెప్పక్కర్లేదు. ఇతరులు ఉపేక్ష మాత్ర దండియులు. చెన్నైశ్వరుడు రాస్తాడు ఒక మాట, కొంతమందిని మనం జీవితంలో ఉపేక్ష చేయాలి, నస్మరంతే అంటారు సంస్కృతంలో. వాళ్ళ గురించి మనం స్మరించట్లేదు అంటే వాళ్ళకి శిక్ష వేస్తున్నట్టే లెక్క. ఎక్కడా పేర్కొనద్దు, ఎక్కడా పేరు చెప్పొద్దు, మనసులో కూడా ఆలోచించద్దు, వదిలేసామంతే విషయాన్ని. మన మనసు ప్రశాంతంగా ఉంది. ఇది సంస్థమే చాపి నిందాయాం కథం క్షుభ్యేత్ మహాశయ. ఇప్పుడు వేదాంతం నిజ జీవితంలో అన్వయించుకోవడానికి ఎక్కడ కష్టం అవుతుందండి, నాకు అర్థం కాదు. ఇవన్నీ నిజ జీవితమే కదమ్మా. స్తోత్రాలు మనం వినడం లేదా, నిందలు మనం పడడం లేదా, జనసమూహంలోకి మనం వెళ్ళడం లేదా, ఏమి చేయలేదు, అన్నీ మన జీవితంలో ఉన్నవే. వేదాంతం అనేది 70 ఏళ్ల తర్వాత వినడం ఏంటండి, వీలైతే 7 ఏళ్ల బట్టి 7 ఏళ్ల నుంచే వినాలి. వేదాంతాన్ని మించిన శాస్త్రం ఏది? ఇది సైన్స్. వేదాంతం వేరు, మామూలు భక్తి పురాణాలు వేరని దయచేసి అర్థం చేసుకోండి. వేదాంతం శాస్త్రం, పురాణం శాస్త్రం కాదు. శాస్త్ర ప్రమాణం శాస్త్ర ప్రమాణం అని మాట్లాడేవాళ్ళు 6 శాస్త్రాల్లోంచే ఉదాహరణ ఇవ్వాలి. పురాణం నుంచి ఉదాహరణ ఇచ్చి శాస్త్ర ప్రమాణం అనద్దు. ఇక్కడ 18 పురాణాల్లో ఏదీ శాస్త్రం కాదు. అది ప్రమాణం ఎప్పుడవుతుంది అంటే వేదంలో శాస్త్రంలో దానికి ఆధారం ఉంటేనే అవుతుంది. వేదం ప్రమాణం, శాస్త్రం కంటే ప్రమాణం. తర్వాత ప్రమాణం శాస్త్రం. ఇది ధర్మ, శబ్ద, జ్యోతిస్తర్క, మీమాంస, ఈ 6 శాస్త్రాలు. తర్వాత ప్రమాణాలు పురాణాలు, తర్వాత ప్రమాణాలు కావ్యాలు. కావ్యాల్లో కవిత్వం ఉంటుంది, వర్ణన ఉంటుంది, బోల్డు విషయాలు వర్ణిస్తారు. అవన్నీ నిజాలు కావు, కవి సమయాలు అంటారు వాటిని. కవిగారి ఇష్టం కొద్దీ చేశాడు ఆ పని. అది ఎప్పుడు ప్రమాణం అవుతుంది? అలసాని పెద్దన గారి మాటలు, నన్నయ్య భట్టు గారి మాటలు సహా మహాకవి శ్రీ శ్రీ విశ్వనాథ వారి కవిత్వంలో మాటలు ఎప్పుడు నిజం అవుతాయంటే దానికి వేద ప్రమాణం ఉందా, శాస్త్ర ప్రమాణం ఉందా? దాన్ని కొంచెం అతిశయోక్తిగా చెబుతారు, పర్వాలేదు, ఆకట్టుకోవడానికి చెబుతారు, అది ప్రమాణమే. వేదంలో కనుక దానికి విరుద్ధంగా ఉందంటే కావ్యాన్ని మనం ప్రమాణం అనడానికి వీల్లేదు. అక్కడ సమన్వయం వైరుధ్యం చూసుకోవాలి అక్కడ. అప్పుడు ఖచ్చితంగా జీవితం ఎలా ఉంటుందండి? కథం క్షుభ్యేత్ మహాశయ, ఎక్కడ మనం క్షోభపడాల్సిన అవసరం ఉండదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా గంట 2 గంటలు అవి మనల్ని బాధపడతాయి, తర్వాత వెళ్ళిపోతాయి. తర్వాత వెళ్ళిపోవాలంటే ఒకటే లెక్క, మళ్ళీ దాన్ని స్మరించద్దు. ఇంకా దాని గురించి చర్చించుకుంటూ దాని గురించే మాట్లాడుతూ ఉంటే అసలు సమస్య కంటే ఇది ఎక్కువైపోతుంది. ఇది మనస్సులో వెళ్ళిపోయింది ఈ సమస్య.
అది వదలడం లేదు, ఉన్న కార్యక్రమాలన్నీ పాడైపోతాయి. అక్కడే మనిషి దృఢంగా ధైర్యంగా ఉండి తక్షణం నిర్వర్తించవలసిన కర్తవ్యం ఏముందో అది చేసేయాలంతే లెక్క. అప్పుడు ఖచ్చితంగా దాని నుంచి మనం బయటపడిపోతాం. ఇది అష్టావక్ర గీత వల్ల కలిగే ప్రయోజనం. ఎన్ని సమస్యల నుంచి ఎంత హాయిగా బయటపడవచ్చు. ఆలోచించద్దు, ఊరికే చేయవలసింది ఏదో చేసేయి, వచ్చేసేయి ఇంటికి అంతే. అది నెగ్గడం కోసం చేసినా మంది పై చేయి అయినా పర్వాలేదు, కింద చేయి అయినా పర్వాలేదు, నెగ్గినా పర్వాలేదు, తగ్గినా పర్వాలేదు, చేసేది ఏదో చేసే ఇంటికి వచ్చేసి ఆ వదిలేసే విషయాన్ని. అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.